ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన యూనివర్స్ గురించి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. మీరు ఇవి విన్నాక ఆశ్చర్యపోకుండా ఉండలేరు. నా పేరు అజయ్, మీరు చూస్తున్నారు ఏ ఫ్యాక్ట్స్ ఛానల్. ఇంకా వీడియోకి ఆలస్యం చేయకుండా ఫ్యాక్ట్స్ చెప్పడం అయితే మొదలు పెట్టేద్దాం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, మన స్పేస్లో ప్రతి సెకండ్కి సెవెంటీ స్టార్స్ పుడతాయంట. అది కూడా ప్రతి సెకండ్కి. అది ఎలా అంటే మన సన్ లాంటి పెద్ద పెద్ద ప్లానెట్స్ డెబ్బై పుడతాయి. అంటే ఇమాజిన్ చేయండి, మన స్పేస్ మొత్తం ఇలా ఎన్ని స్టార్స్ ఉంటాయో. మన యొక్క ఈ యూనివర్స్లో ఎన్ని గ్యాలక్సీస్ ఉంటాయో తెలుసా? టూ పాయింట్ ఫైవ్ బిలియన్ కంటే ఎక్కువ గ్యాలక్సీస్ ఉంటాయి. మన సన్ అనేది ప్లానెట్ కాదు, ఒక స్టార్. అవును, మీరు వింటుంది నిజమే, సన్ ప్లానెట్ కాదు, స్టార్. ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్లానెట్స్ అన్నీ సన్ చుట్టూ రివాల్వ్ అవుతాయి అన్నమాట. ఇలా ఎర్త్ సన్ చుట్టూ రివాల్వ్ అయ్యేసరికి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పడుతుంది. అంటే మనకి ఇక్కడ వన్ ఇయర్. మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మధ్యలో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడిగేయండి, ఎవరు కూడా ఉంచుకోవద్దు, కింద కామెంట్ సెక్షన్లో అడిగేయండి. నెంబర్ టూ ఫ్రెండ్స్, ఫ్యాక్ట్ చాలా క్రేజీగా ఉండబోతుంది, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఫ్రెండ్స్, స్పేస్లో సౌండ్ వినపడదని మీకు తెలుసా? అవును, మీరు వింటుంది నిజమే. ఎందుకంటే స్పేస్లో వ్యాక్యూమ్ ఉంటుంది. అంటే వ్యాక్యూమ్ అంటే ఖాళీ స్పేస్ కాబట్టి సౌండ్ ట్రావెల్ చేయలేదు. అంటే ఇప్పుడు మీడియం ఉంటేనే కదా సౌండ్ వేవ్స్ ట్రావెల్ చేయగలం. మీరు ఏడ్చినా అరిచినా సరే అసలు అక్కడ ఏం వినపడదు. స్పేస్లో పిజ్జా డెలివరీ అంటే ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు వినండి. స్పేస్లోకి మొట్టమొదటిసారిగా పిజ్జా డెలివరీ చేసిన కంపెనీ పిజ్జా హట్. స్పేస్లోకి పిజ్జా ఎలా డెలివరీ చేస్తారు బ్రో అని అడిగితే, ఇది ఎప్పుడు బ్రో, అప్పుడు జరిగిన విషయం, ఇప్పుడు మనకి అది గుర్తుండదు కాబట్టి నాకు కూడా తెలియదు. ఇంకా ఫ్యాక్ట్ నెంబర్ త్రీ ఫ్రెండ్స్, వీనస్ ప్లానెట్ మీద ఒక రోజు సన్సెట్ అంటే చాలా అయితే వచ్చేసి ఒక రోజు చూసారు కదా, వీనస్ మీద ఒక రోజు అంతే ఎక్కువ. అదే మన భూమి మీద అయితే ఇంకా ఎంజాయ్ పండుగనే. ఫ్రెండ్స్ ఆగండి, ఇంకా ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా నెంబర్ ఫోర్ని అయితే మొదలు పెట్టేద్దాం. ఈ ప్లానెట్ గురించి చెప్తే ఆ ప్లానెట్ మీద నుండి దిగిరాని అంటారు మీరు, ఎందుకంటే ఆ ప్లానెట్లో డైమండ్స్ వర్షం కురుస్తుంది కాబట్టి. అవును ఫ్రెండ్స్, మీరు వింటుంది నిజమే. ఎందుకంటే సాటర్న్ ప్లానెట్లో అట్మాస్ఫియర్ అక్కడ కార్బన్ ప్రెషర్ ఎక్కువైపోయి అవన్నీ డైమండ్స్ కింద మారిపోతాయి. అదే డైమండ్స్ వర్షం కింద మారి వర్షం పడుతుందంట. మనకి ఇక్కడ ఒక డైమండ్ కావాలంటే కష్టపడతాం, అక్కడ కానీ డైమండ్ వర్షం. మీరు చూసుకోండి అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందో. సాటర్న్ ప్లానెట్ మీదకి వెళ్ళగలమా డైమండ్స్ అన్ని వేరుకోవడానికంటే వెళ్ళలేము. ఎందుకంటే అక్కడ చాలా చాలా డేంజరస్ గ్యాసులు అయితే ఉంటాయి. నేను డైమండ్ వర్షం అన్నాను కదా, అది ప్రతిసారి పడదు, ఏదో ఒక్కసారే. నువ్వేంది బ్రో డైమండ్ వర్షం అని ఎలా చెప్తున్నావు అని నన్ను అడగొద్దు. ఇంకా క్రేజీ ఫ్యాక్ట్కి అయితే వెళ్ళిపోదాం. నెంబర్ ఫైవ్, ఫ్రెండ్స్, మీకు బ్లాక్ హోల్ గురించి తెలిసే ఉంటుంది. బ్లాక్ హోల్ ఏంటంటే ఇప్పుడు మన ముందు ఉంది కదా ఈ లైట్, అంటే ఈ లైట్ను కూడా కనిపించకుండా చేసేయగలదు. మన ఎర్త్ లాంటి రెండు లక్షల ప్లానెట్లని ఒకేసారి మింగేస్తుంది. బ్లాక్ హోల్ ఒకటి కాదు రెండు, ఒకటి బ్లాక్ హోల్ అలాగే రెండోది వైట్ హోల్. బ్లాక్ హోల్లోకి వెళ్ళినవన్నీ వైట్ హోల్ నుండి తిరిగి వచ్చేస్తాయి. ఒక్కసారి మనం వెళ్ళామంటే తిరిగి రావడం కష్టం. నెంబర్ సిక్స్, ఫ్రెండ్స్, మీకు ప్లూటో ప్లానెట్ గురించి తెలిసే ఉంటుంది. ముందు మన సోలార్ సిస్టంలో ప్లానెట్స్ అన్నీ కలిపి నైన్ ప్లానెట్స్ ఉండేవి. ఇప్పుడు ఎయిట్ ప్లానెట్స్ అయిపోయాయి. ప్లూటో అనేది అతి చిన్న ప్లానెట్, మన సోలార్ సిస్టంలోనే అతి చిన్న ప్లానెట్. నెంబర్ సెవెన్, ఫ్రెండ్స్, మన ఎర్త్ లాంటి ఇంకొక ప్లానెట్ మనం జీవించడానికి ఉందని తెలుసా? అవును, ఈ ప్లానెట్ మనకి కొన్ని లైట్ ఇయర్స్ దూరంలోనే ఉందని చెప్తున్నారు. నెంబర్ ఎయిట్, మీకు మూన్ గురించి తెలిసే ఉంటుంది. మూన్ మీద ఫస్ట్ అడుగు పెట్టిన అతను నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనుకుంటే మీరు తప్పు చేస్తున్నారు. ఎందుకంటే ముందుగా అడుగు పెట్టింది నీల్ ఆర్మ్స్ట్రాంగ్తో ఉన్న ఒక వ్యక్తి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని ఎందుకు అంటున్నారంటే నీల్ ఆర్మ్స్ట్రాంగే మూన్ మీద జెండాని పాతి పెట్టారు కాబట్టి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఫస్ట్ అడుగు పెట్టారని అందరూ అంటున్నారు. నెంబర్ నైన్, ఫ్రెండ్స్, ఇది ఫ్యాక్ట్ కాదు, మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దీనికి ఆన్సర్ కింద కామెంట్ సెక్షన్లో చేయాలి. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూసారా లేదా? చూస్తే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే స్కిప్ చేశానని కామెంట్ చేయండి. లాస్ట్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? నెంబర్ టెన్, ఫ్రెండ్స్, మన ఒంటిలోని రక్త కణాలు తెలిసి ఉంటుంది. ఇవి తొంభై ఆరు వేల కిలోమీటర్లు ఉండడం వల్ల అంటే మన భూమిని రెండు సార్లు చుట్టేస్తుంది, అంటే తాడు చుట్టినట్టు చుట్టేయగలదు రెండు సార్లు అంట. చూసారు కదా. ఇదైతే వచ్చేసి ఈ రోజు వీడియో. ఇంకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ ఫోన్కి డైరెక్ట్గా వచ్చేస్తుంది నోటిఫికేషన్ ద్వారా. ఇంకా ఎందుకు చూస్తూనే ఉన్నారు, ఆలస్యం చేయకుండా బెల్ ఐకాన్ క్లిక్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే ఈ భూమి మీద నివసించే ఒక కొన్ని వింత జీవుల గురించి చెప్పబోతున్నాను.